సంక్షేమ పథకాల రథసారథి, పేదల హృదయ విజేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వై యస్ రాజశేఖరరెడ్డి మరపురాని మహానేత అని వై యస్ ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కాకినాడ జిల్లా జె సి యస్ కన్వీనర్ బొమ్మి రఘురామ్ అన్నారు. జగ్గంపేట జడ్పీటీసీ ఒమ్మి బిందుమాధవి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి రఘురాం జగ్గంపేట ప్రధాన కూడలిలోని గోకవరం రోడ్లో టవర్ కాలనీలో శివాజీ వీధిలో వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రఘురాం మాట్లాడుతూ వైఎస్ఆర్ రాష్ట్ర రాజకీయాల్లో సుపరిపాలన చేసి ఎందరికో ఆదర్శంగా నిలిచిన అలుపెరగని నేత అని, గొప్ప పోరాట యోధుడు అని కొనియాడారు. ముఖ్యమంత్రిగా పేదల మొహంలో చిరునవ్వులు చూడాలని ఎన్నో సంక్షేమ పథకాలు అమలు పరిచిన ముఖ్యమంత్రి అని కొనియాడారు. పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందించి వన్ నాట్ ఎయిట్, వన్ నాట్ ఫోర్లు ప్రవేశపెట్టి ఎందరో ప్రాణాలు కాపాడిన నిజమైన డాక్టర్ వైఎస్ఆర్ అని అన్నారు. పేదల చదువులకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఉన్నత చదువులు ఉచితంగా అందించిన విద్యాదాత వైఎస్ఆర్ అని అన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు లక్షల్లో ఇల్లు కట్టించి ఇచ్చిన మహోన్నత నేత వైఎస్ఆర్ అని అన్నారు. అనంతరం జగ్గంపేట ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పళ్లు పంచిపెట్టారు. జగ్గంపేటలో భవిత పాఠశాలలో ప్రత్యేక అవసరాలు గల పిల్లల మధ్య కేక్ కట్ చేయించి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు గొల్లపల్లి శ్రీనివాస్, చెరుకూరి జయరాజు, మండల సేవాదళ అధ్యక్షులు కిలపర్తి వీరబాబు, పార్టీ నాయకులు కొట్టు శివరామకృష్ణ, రెడ్డి భానుప్రతాప్, నీలపల్లి అప్పారావు, దత్తి శ్రీనివాస్, మల్లువలస శ్రీహరి, చెరుకూరి రాజ్ కుమార్, ఇల్లా గంగాధర్, బత్తిన అశోక్, కమ్మరి సూరిబాబు, కొత్తపల్లి మల్లన్న, తాడి రాంబాబు, సానబోయిన సత్యబాబు, కొల్లు యేసు, తలారి చిన్ని, పకుర్తి శివ, దండ్రు స్వామి, వేమగిరి రవి, నిమ్మలపూడి శ్రీహరి, గొల్లపల్లి ప్రసాద్, ముక్కా నాగు, జల్లి చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
రోజు ప్రీతమ నేత, మరుపులేని మహానేత, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో మరి ఆ మహానేతకి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక చెరగని సంతకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ఆరు సార్లు శాసనసభ్యుడిగా, నాలుగు సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావడంతో పాటుగా మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి సంక్షేమం అంటే ఏంటో చూపించినటువంటి మహానేతగా, మరి ముఖ్యంగా పేదల బాగు కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసినటువంటి పరిపాలనా విధానం మరి ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో చేయలేనటువంటి విధంగా పరిపాలన చేశారు. పేదలకి ఇల్లు నిర్మించటం కానీ, లేదా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా విద్యార్థులకు చదువులు చెప్పించటం కానీ, మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి పేదలకి ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యపరమైనటువంటి అవసరాలు ఉన్నా, ప్రమాదాలు జరిగినా, గుండె ఆపరేషన్ చేయించాలన్నా సరే గతంలో అప్పులు చేసి మరి చితికిపోయేటటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా పేదలకి మేలు చేసేటటువంటి ఆరోగ్యశ్రీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లుగా మరి విద్యను అభ్యసించినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మరి రాజశేఖర రెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి, మరి ఆయన్ని పేదలు ఒక గుండెల్లో ఒక దేవుడిగా పెట్టుకొని మరి ఎంతోమంది ఆయన ప్రమాదవశాత్తు ప్రమాద విమాన ప్రమాదంలో చనిపోతే వందల కొలది రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ప్రాణాలు అర్పించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పేదలకు మేలు చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి పరిపాలన విధానాన్ని కొనసాగిస్తూ మరి ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు వేసి పరిపాలన చేసినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందారనంటే పేద ప్రజలందరూ ఓడిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక నెల పదిహేను రోజుల పరిపాలనలోనే ఏం కోల్పోయారు ఈరోజు రాష్ట్రంలో అనేటువంటి విషయం పేద ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి గాంధీజీ కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మరి నేరుగా ఇంటి ముందే పరిపాలన చేసేటటువంటి విధానాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మరి దాన్ని ఏ రకంగా నీరుగారుస్తున్నారో కూడా ఈరోజు మనందరం కూడా చూసాం.